Hi friends, Subhan Allah MD vegetable nursery, MD Hasan agri tech, Gudredipalli. Friends, ఈరోజు అయితే డేట్ వచ్చేసరికి మనకు 9/1/2025. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనకు బేస్తవారం జనవరి 2025. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈరోజు బ్యాడిగి మార్కెట్కు విషయానికి వచ్చేసరికి 1,00,000 బస్తాలు ఏసీ బస్తాలు వచ్చినాయి, సారీ కొత్త బస్తాలు వచ్చినాయి. ఏసీ వచ్చేసరికి 8,000 బస్తాలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఖమ్మం మార్కెట్కు 8,000 బస్తాలు వచ్చినాయి. అదే గనక మన గుంటూరు మార్కెట్కు 75,000 నుంచి 80,000 బస్తాలు ఏసీ బస్తాలు వచ్చినాయి. గుంటూరుకు కొత్త అయితే మాత్రం 40,000 బస్తాలు వచ్చినాయి. అదే గనక వరంగల్ మార్కెట్కి 8,000 బస్తాలు కొత్తవి వచ్చినాయి. ఏసీ బస్తాలు అయితే 5,000 బస్తాలు వచ్చినాయి. బాలాజీ ఇప్పుడు హైదరాబాద్ మార్కెట్కి విషయానికి వచ్చేసరికి మనకు కొత్త అయితే మాత్రం 8,000 నుంచి 12,000, సారీ 5,000 నుంచి 6,000 బస్తాలు మహబూబ్ నగర్ ఆ ఏరియా నుంచి రావడం అయితే జరిగింది. చూడండి, హైదరాబాద్కి అన్ని బస్తాలు వస్తూ ఉన్నాయి ఇప్పుడు. ఇంకా మార్కెట్లో వెళ్ళే ముందుగా ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్ను ఎక్కువ మంది కొంచెం ఈరోజు బ్యాడిగి మార్కెట్కి అయితే 40,000 వరకు రీచ్ అయింది కడ్డీ కానీ డబ్బి కానీ. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి, మీకు చాలా వరకు ప్రయోజనాలు ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు డబ్బి బ్యాడిగి విషయానికి వచ్చేసరికి మనకు 15,000 కానించి డబ్బి బ్యాడిగి 15,000 కానించి మీరు చూసుకోండి, ప్రతి విషయాన్ని చాలా వివరంగా చాలా ఆలోచనతో ఆలోచించేయండి. ఎందుకంటే కొంతమంది రకరకాలుగా ఆలోచన చేస్తుంటారు కాబట్టి వాళ్ళ గురించి నేను చెప్పాలని చెప్తా ఉన్నా. ఎందుకంటే మనం 15,000 కానించి 40,219 రూపాయల వరకు మార్కెట్లో వేయడం అయితే జరిగింది. 40,219, 40,019 రెండు బస్తాలు వేసాడా, ఒక్క బస్తా వేసాడా, ఎన్ని వేసాడా అనేది క్లారిటీ ఉండదు. ఓకేనా? అది ఏసీ తర్వాత రైతు కూడా నా ఇంకా బాగున్నాయేమో అని ఆశతోటి అలాగనే వదిలేసి ఉండొచ్చు. రకరకాలుగా నడుస్తూ ఉంటుంది కాబట్టి మీరు దాన్ని బట్టి ఫాలో అవుతూ ఉండండి. ఎక్కువ శాతం మనకు 15,000 కానించి 35,000 వరకు నడిచిన మార్కెట్ మాత్రమే మీరు దయచేసి పరిగణలోకి తీసుకోండి. 15,000 కానించి మనకు 35,000 వరకు నడిచిన మార్కెట్ను చూసుకోండి. 35,000 కానించి మన క్వాలిటీని బట్టి, మన విధానాన్ని బట్టి, మనది డీలక్సా, సుపీరియరా, ఎక్స్ట్రాడినరీ అనేది మీరు ఆలోచన చేసుకున్న తర్వాత మాత్రమే మీరు దాన్ని పరిగణలోకి తీసుకోండి. 35,000 కానించి 40,219 రూపాయలు. ఓకేనా ఫ్రెండ్స్? 15,000 కానించి 20 ఉండొచ్చు, 25 ఉండొచ్చు, 30 ఉండొచ్చు, 35 ఉండొచ్చు, 35 కానించి 40,000 ఉండొచ్చు. మార్జిన్లో నడవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా మనము కడ్డీ బ్యాడికి కూడా మనకు 15,000 కానించి అది కూడా 39,999 రూపాయల వరకు మార్కెట్లో ఈరోజు వేయడం అయితే జరిగింది. ఇంకా అది మీరు పరిగణలోకి తీసుకోవాల్సింది మనకు 15,000 కానించి 33,000 వరకు ఎక్కువ శాతం పరిగణలోకి తీసుకోండి. ఇంకా మీరు నేను ఖచ్చితంగా నువ్వు 39,999 చెప్పావు కదన్నా, మాకు అక్కడికి వెళ్తే మేము అనుకున్న రేటు పోలేదు అని అంటే, బ్రదర్ ఎక్కడ చూసినా మనం అనుకున్న వ్యాపారస్తులు ఎక్కడ దొరకరు. ఎవడు అవకాశం వస్తే వాడు దోచుకోవాలనే ఆలోచనలోనే ఉంటాడు వ్యాపారస్తుడు వాడు. రైతు కూడా అంతే, అడ్వాన్స్ తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత మా భార్య కడుపు నొచ్చింది, మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు, మా ఇంట్లో గొనుగుతూ ఉంది, రకరకాలు. ఇప్పుడు మేము నర్సరీలో చాలామంది అంటే అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత రాకపోవడం రకరకాలుగా నడుస్తూ ఉంటుంది. ఇచ్చిన తర్వాత అది రకరకాల పరిస్థితుల్లో మనకు పోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు మీరు అనుకున్న 5531 విషయానికి వచ్చేసరికి నాకు తెలిసినంత వరకు అది 5,000 కాడి నుంచి 10,000 వరకు మార్కెట్ పడిపోద్దేమో అని నాకైతే అనిపిస్తూ ఉంది. దాన్ని సిచ్యువేషను నేను అబ్జర్వ్ చేసిన విధానాన్ని బట్టి చూస్తే మనము రేపు నుంచి VNR 314 విత్తనాలు పెట్టించడం అయితే జరుగుతోంది. ఇట్నే పెట్టు స్ట్రైట్. ఇంకా మన దగ్గర మీకు ఆల్రెడీ మీకు చూపించడం జరిగింది, పెరుగుతూ ఉన్నాం టమోటా, మిరప పెరుగుతూ ఉన్నాం. దేవుడి దయ, మీ అందరి ఆశీస్సులతో చాలామంది మన మీద బాధపడుతున్నా సరే, దిగులు పడుతున్నా సరే, రకరకాలుగా మన మీద ప్రయోగాలు ప్రయోగాలు చేస్తున్నా సరే దేవుడి దయతో మనమైతే అమ్ముతా ఉన్నాం, అయిపోతా ఉంది. 5531 అయితే మార్కెట్లో భవిష్యత్తులో పెరిగే ఛాన్స్ కూడా లేదు. ఇంకా 2 సంవత్సరాల వరకు ఛాన్స్ అయితే పెరిగే ఛాన్స్ లేదు, రైతు వేయకపోతే తప్ప. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా దాన్ని తగ్గిస్తేనే మీకు ప్రత్యామ్నాయ మార్గం ఉంటుంది తప్ప దాన్ని యథావిధిగా వేస్తూ ఉంటే మాత్రం మంచి రిజల్ట్ రాకపోవచ్చు. ఇంకా 2043 కూడా మనకు 10,000 కానించి 17, 18,000 వరకు మాత్రమే మార్కెట్లో ఎక్కువ శాతం. 10,000 కానించి 14,000 ఎక్కువ అనుకోవాలి, 14,000 కానించి 18,000 చాలా తక్కువ అనుకోవాలి. ఇంకా డీడీలు వచ్చేసరికి 10,000 కానించి 14,500. ఇంకా మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడిగి, కాశ్మీర్ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 10,000 కానించి 12,000 వరకు, 5,000 కానించి 12,000 వరకు. ఓకేనా ఫ్రెండ్స్, భవిష్యత్తులో ఎవరైనా సరే మీరు అనుకున్న 411 కానీ, కోమలి కానీ, సువర్ణ బ్యాడిగి కానీ, కాశ్మీర్ రాయల్ కానీ ఇటువంటి రకాలు దయచేసి వేయొద్దు. ఎందుకంటే నేను చెప్తున్న 5531 కూడా దయచేసి వేయొద్దు. ఎందుకనంటే చాలా వరకు నష్టపోయే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది కాబట్టి రైతులు కూడా గమనించాలి. ఎందుకనంటే ఖచ్చితంగా 15,000కు అవకల అమ్మితేనే మీకు 10 రూపాయలు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు 15,000 కానించి 20,000 వరకు, సారీ 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు మీకు పెట్టుబడి వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా గుత్తలు వచ్చే అవకాశం ఉంది, మెయింటెనెన్స్ వచ్చే అవకాశం ఉంది. చాలా ఎకరాలు వేసుకోవడం వల్ల 15,000 పైన అమ్మితేనే చాలా వరకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. దయచేసి మీరు వాటి జోలు వెళ్ళొద్దు. సర్పన్ 102 కూడా మనకు 10,000 కానించి 17, 18, 19,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా కొత్త కాయల విషయానికి వచ్చేసరికి 10,000, సారీ ఏసీ కాయల విషయానికి వచ్చేసరికి 10,000 బస్తాలు వస్తే మనకు 10,000 బస్తాలు వచ్చినా సరే కూడా అవి మనకు డబ్బీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 10,000 కాంచి 20,000, కడ్డీ బ్యాడిగి 10,000 కాంచి 17, 18,000, 5531 10,000 కాంచి 12,000, 5,000 కాంచి 12,000. ఇంకా మీరు అనుకున్న 2043 విషయానికి వచ్చేసరికి మనకు అది కూడా 10,000 కాంచి 14, 15,000 వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతుంది. మీరు అనుకున్న 411, 102, సువర్ణ బ్యాడి, కాశ్మీరా ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 5,000 కాంచి 10,000 వరకు, 12,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. సర్పన్ 102 కూడా 10,000 కాంచి 16, 17,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనము ఛానల్లోకి చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం చాలా వీడియో చేయాలి. కానీ ఈ మధ్య నేను కొంచెం వేరే ఆర్డర్ కోసం వెళ్ళాను. దేవుడి దయ, మీ అందరి ఆశీస్సులతో మనకు దగ్గర దగ్గర 17 నుంచి 18 లక్షల వరకు ఆర్డర్ అయితే రావడం జరిగింది. చాలా మంది మనమైనా చాలా వరకు విత్తనాలు రాకూడదని ప్రయోగాలు చేస్తా ఉన్నారు. దయచేసి అలాంటివి మానుకోండి. 8,000 బస్తాలు ఖమ్మం మార్కెట్కి వస్తే తేజాలు 15,700. నిన్న అయితే 16,000 వరకు వేశారు. ఈరోజు ఎందుకని మరి రేపు చూడాలి. రేపు చాలా వరకు మార్కెట్ డౌన్ ఉంటుంది. మీడియం క్వాలిటీలు 14,000 కాంచి 15,000, తాలు అయితే మాత్రం 7,000. గుంటూరు ఏసీ బస్తాలు 80,000 బస్తాలు వస్తే తేజాలు 12,000 కాంచి 15,000, మోస్ట్లీ 13,000 కాంచి 14,500, 355 బ్యాడిగి 9,000 కాంచి 11,500, సింజెంటా బ్యాడిగి 5531 9,000 కాంచి 12,000, డీడీలు 10,000 కాంచి 12,000, 341 10,000 కాంచి 14,000, నెంబర్ 5 10,000 కాంచి 14,000, 273 కుబేరా 9,000 కాంచి మనకు 9,000 కాంచి 11,000. నెక్స్ట్ ఇయర్ దయచేసి డీడీలు, సారీ, 273 కుబేరా, నాకు తెలిసినంత వరకు ఆర్మూరు ఇటువంటి రకాల సమం ఉంది. ఇటువంటి రకాలన్నీ మీరు వేయకపోవడం చాలా వరకు మంచిది. నాకు తెలిసిన వరకు మీకు చెప్తా ఉన్నా, దయచేసి ఆలోచించండి. 334లు, సూపర్ 10లు 13,000 కాంచి 14,000, మీడియం రకాలని 11,000 కాంచి 12,500 ఏసీ క్వాలిటీ. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి తీగ 8,000 కాంచి 10,000, డీలక్స్ ఉంటే 10,500. 10,000 అమ్మితే రైతు ఆత్మహత్య తప్ప వేరే చేసుకునే అవకాశమే లేదు. స్పార్కులు, షార్కుల విషయానికి వచ్చేసరికి కూడా నాకు తెలిసినంత వరకు స్పార్కులు, షార్కులు కూడా చాలా వరకు మానుకోండి. 10,000 కానించి విపరీతమైన దాన్ని క్రేజ్ ఇచ్చి స్పార్క్ షార్కులు అయితే వాని అమ్మ అసలు 1,30,000 అమ్మాడు ఈ సంవత్సరం. అది కాసింది లేదు, తిరగదీసింది లేదు. రోమి 26 12,000 కాంచి 13,500. 2043 బ్యాడిగి విషయానికి వచ్చేసరికి మనకు 10,000 కాంచి 12,000, క్లాసిక్ 8,000 కాంచి 10,500, బుల్లెట్ 9,000 కాంచి 13,000. మనం మీరు గమనించింటారు, ఈ నుంచి ఆడ దాకా ఎరువు వేసే ఉన్నాం. దగ్గర దగ్గర మనం 18 టన్నులు అయితే ఎరువు దించడం జరిగింది. 18 లక్షల మొక్కకు 18 లక్షలు మనము దగ్గర దగ్గర 2-3 రోజులు అయిపించడం అయితే జరుగుతూ ఉంటుంది. చేయండి. మన దగ్గర క్లాసిక్ 8,000 కాంచి 10,500, బుల్లెట్లు 9,000 కాంచి 13,000, బంగారం 9,000 కాంచి 13,000, బిఎఫ్ క్వాలిటీ లాస్ట్ ఇయర్ 6,000 కాంచి 8,500, 5,000కు కూడా పోవు నాకు తెలిసి ఇంకొక ఒక వారం 10 రోజులు పోతే. తేజ తాలు 6,000 కాంచి 7,000, సీడ్ తాలు 3,000 కాంచి 5,500. ఇది ఓవరాల్గా గుంటూరులో ఏసీ పరిస్థితి.
గుంటూరులో కొత్త అయితే మాత్రం 40,000 బస్తాలు వస్తే తేజాలు 12,000 కానించి 15,300, డీడీలు 12,000 కాంచి 13,800, ఎక్స్ట్రాడినరీ ఉంటే 14,000, సింజెంటా బ్యాడిగి 10,000 కాంచి 12,500, 341లు 13,000 కాంచి 15,500, నెంబర్ 5 11,000 కాంచి 14,000, ఆర్మూరు 9,000 కాంచి 10,500, 355 బ్యాడిగి 9,000 కాంచి 11,500, 334లు సూపర్ 10లు 10,000 కాంచి 13,500, డీలక్స్ ఉంటే 14,000. స్పార్క్లు షార్క్లు విషయానికి వచ్చేసరికి 10,000 కాంచి 13,500, 273 కుబేరా 9,000 కాంచి 11,000, బంగారం 9,000 కాంచి 12,000, 2043 బ్యాడిగి 10,000 కాంచి 12,000, సీడీ మీడియం క్వాలిటీలు 8,000 కాంచి 11,000, తేజాతాలు 6,000 కాంచి 7,500, డీలక్స్ ఉంటే 8,000, సీడ్ తాలు 4,000 కాంచి 6,500. వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి 8,000 బస్తాలు వస్తే తేజాలు 12,000 కాంచి 15,300, 341 14,500, వండర్ హార్ట్ 10,000 కాంచి 14,000, 35531 10,000 కాంచి 12,000. ఏసీ బస్తాలు 5,000 బస్తాలు వస్తే తేజాలు 13,000 కాంచి 14,500, మీడియం రకాలు 11,000, 341లు 11,000 కాంచి 13,000, వండర్ హార్ట్లు 11,000 కాంచి 13,000, 1048 12,000, టమాటా మిర్చి 12,000 కాంచి 20,000, దీపికా బెస్ట్ 15,000. హైదరాబాద్ మార్కెట్ విషయానికి వస్తే కొత్త 5,000 నుంచి 6,000 బస్తాలు వస్తే తడిసిన రకాలన్నీ 8,000 కాంచి 12,000, తేజ వెరైటీ 12,000 కాంచి 15,000, సూపర్ 10 12,000 కాంచి 13,500, ఆర్మూర్ 10,000 కాంచి 11,500, సింజెంటా 11,000 కాంచి 12,000, 341లు 9,000 కాంచి 13,500, బెస్ట్ 15,000, బ్యాడిగి 2043 11,000, 11,000 కాంచి 13,000, డీడీలు 11,000 కాంచి 12,500, 273 కుబేరా 11,000 కాంచి 15,000, తేజాతాలు 5,000 కాంచి 7,000, బెస్ట్ అయితే మాత్రం 8,500. ఇది ఓవరాల్గా మార్కెట్లు అన్ని నడిచిన విధానం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.